తెలుగు భాషను విస్మరించడం తగదని, తెలుగు భాష ఔన్నత్యాన్ని కాపాడుకోవాలని రాజమహేంద్ర డిగ్రీ కళాశాల కరెస్పాండెంట్ టీకే విశ్వేశ్వరరెడ్డి అన్నారు. తూర్పుగోదావరి జిల్లా అభ్యుదయ రచయితల సంఘం అసరం రాజమహేంద్రి మహిళా డిగ్రీ కళాశాల సంయుక్త ఆధ్వర్యంలో గురువారం స్థానిక రాజమహేంద్రి డిగ్రీ కళాశాలలో టీకే విశ్వేశ్వరరెడ్డి అధ్యక్షతన వ్యవహారిక భాషా సీతామహుడు మరియు పితామహుడు గిడుగు రామ్మూర్తి జయంతి తెలుగు భాషా దినోత్సవం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ గిడుగు రామ్మూర్తి తెలుగు భాషను వాడుక భాషగా, ప్రజల జీవ భాషగా ముందుకు తీసుకెళ్తారని అన్నారు. అందుకే రామ్మూర్తి జయంతి రోజును తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకుంటున్నామన్నారు. మాతృభాష తెలుగు భాషను విస్మరించడం అంటే కన్న తల్లిని కించపరచడమేనని అన్నారు. ఇక పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయాన్ని రాజమహేంద్రవరం కేంద్రంగా పునరుద్ధరించాలని, అవసరమైతే దీనికోసం ఉద్యమం కూడా కొనసాగిస్తామని అన్నారు. మహిళా డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ తొలత అరసం జిల్లా కార్యవర్గ సభ్యురాలు తేతలి సత్య సౌందర్య జ్యోతి ప్రజ్వలన చేయగా కళాశాల విద్యార్థినులు ప్రార్థనా గీతం ఆలపించారు. జ్ఞాన జన విజ్ఞాన వేదిక తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు ముండూరి మల్లికార్జునరావు మాతృభాష తెలుగులోనే మాట్లాడాలి, తెలుగు భాష ఔన్నత్యాన్ని చాటాలని ప్రమాణం చేయించారు. విభూతి బ్రదర్స్ జానపద కళాకారులచే విభూతి శ్రీనివాసరాజు బృందం మాతృభాష తెలుగు తల్లి గిడుగు రామ్మూర్తిపై పాడిన పాటలు సభను ఆకట్టుకున్నాయి. చివరగా పడాల వీరభద్రరావు వందన సమర్పణ చేశారు.
అరసం తూర్పుగోదావరి జిల్లా శాఖ ఆధ్వర్యంలో రాజమహేంద్రి మహిళా డిగ్రీ కళాశాలలో వాడుక భాష పితామహుడు గిడుగు రామ్మూర్తి గారి జయంతి అలాగే తెలుగు ఘనంగా జరుపుకోవడం జరిగింది. అయితే మీకు విశ్వేశ్వరరెడ్డి గారు మీకు చాలా అందరూ అనుకుంటున్నాం తెలుగు తెలుగు అని. అయితే ఇది మసకబారుతుంది కానీ ఇది అభివృద్ధి జరిగే అవకాశం లేదు, తెలుగు జరగట్లేదు. దానికి కారణం మనం కారణం, ప్రభుత్వాలు కూడా కారణం.
మాట్లాడకండి అమ్మా.
దీనికి మనకి గ్రంథాలయ సంస్థ అని సంస్థ అని ఒకటి ఉంది. ఆ సంస్థ మనకు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కాకినాడలో ఉంది. ఇప్పుడు వీళ్ళు ఏం చేశారంటే గత ప్రభుత్వం పదమూడు జిల్లాల్ని ఇరవై ఆరు జిల్లాలు చేశారు. దాంతో ఉన్న ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా గ్రంథాలయం కూడా మూతపడిపోయినట్టు అయింది.
తీసే తీసే.
మనకి మూడు జిల్లాలంటే మనకి కోనసీమ జిల్లా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా, అలాగే కాకినాడ జిల్లా, మన తూర్పుగోదావరి రాజమండ్రి జిల్లా. తప్పనిసరిగా అన్ని జిల్లాల్లో గ్రంథాలయ సంస్థ సంస్థలు ఏర్పాటు చేయాలి ప్రభుత్వం. ఏర్పాటు చేసి తెలుగుకి ప్రాధాన్యత ఇచ్చి పుస్తకాలు ఇవన్నీ కొని మనం ఆకర్షింపజేయాలి. స్టడీ చేసుకోవడానికి వీలుగా విద్యార్థులు వీళ్ళందరూ కూడా మనకు అక్కడ స్టడీ చేసుకోవడానికి, అలాగే మేధావులు వీళ్ళందరూ కూడా రీసెర్చ్ చేసుకోవడానికి వీలుగా మొత్తం గ్రంథాలయాల్లో పుస్తకాలు మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మనం చెప్తున్నాం, ఇప్పుడు మసకబారింది. ఇప్పటికీ కూడా ఎన్నో ఏళ్ల తరబడి, వందల ఏళ్ల తరబడి నీకు అందరూ చెప్తున్నారు తెలుగు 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 అని. అయితే ఇప్పటికీ కూడా మనకి కోర్టుల్లో, న్యాయస్థానాల్లో, అలాగే ప్రభుత్వ కార్యకలాపాల్లో తెలుగును వాడట్లేదు. ఇంగ్లీషులోనే ట్రాన్స్లేషన్, ఇంగ్లీషులోనే మనకి కరస్పాండెంట్ చేస్తున్నారు, ఇంగ్లీషులోనే ఉత్తర ప్రత్యుత్తరాలు చేస్తున్నారు.
రండి, వస్తున్నారా? నమస్తే అండి, వస్తున్నారా?
ఇవన్నీ మార్పు జరగాలి. న్యాయస్థానాల్లో కూడా తెలుగునే వాడాలి. అలాగే నీకు మన ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా తెలుగులోనే వాడు.
అలాగే, ఓకే,
ఇప్పటికీ నాకు నిన్న ఒక మెసేజ్ నాకు ఇది ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఒక మెసేజ్ పెడితే అదేమో మనకి రికార్డెడ్గా నాకు గూగుల్కి పంపించారు.
అలాగే, ఓకే.
పంపితే ఏంటి అది ఇంగ్లీష్లో ఉంది, అదేదో ఓపెన్ చేయమంటారు, మనకే తెలియదు. అంత అంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నాం. అంచేత తెలుగును కాపాడవలసిన అవసరం ఉంది. తప్పనిసరిగా ఇరవై ఆరు జిల్లాల్లో నీకు జిల్లా గ్రంథాలయ సంస్థలు ప్రభుత్వం తరఫున పెట్టి నీకు అది అభివృద్ధి చేయవలసింది. ఇంకొకటి ఇక్కడ చిన్న మోసం ఒకటి జరుగుతుంది. నీకు ప్రతి వ్యక్తి ప్రతి ఇంటి పన్ను మీద, నీకు ట్యాక్సుల మీద, ఇతర ట్యాక్సుల మీద నీకు సెస్ అని ఒకటి ఉంటుంది. కార్పొరేషన్ వాళ్ళు సెస్ వసూలు చేస్తారు. ఆ సెస్ గ్రంథాలయ సెస్ కింద పంచాయతీల్లో కూడా, ఆఖరి పంచాయతీల్లో కూడా, చిన్న చిన్న గ్రామాల్లో కూడా ఇవన్నీ ఉంటాయి. అయితే ఆ సొమ్ము గ్రంథాలయాలకు వెళ్ళట్లే, వెళ్లకుండా డైవర్ట్ చేసుకుంటున్నారు ఇంకో దానికి దేనికో. ఇప్పుడు అలా కాకుండా ఆ గ్రంథాలయ సెస్ని తప్పనిసరిగా నీ గ్రంథాలయ సంస్థలకు వెళ్ళేటట్టు మొత్తం ఇరవై ఆరు జిల్లాల్లో గ్రంథాలయ సంస్థలు ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాం.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ అని చెప్పి మనకు ఒక యూనివర్సిటీ, తెలుగు యూనివర్సిటీని పెట్టడం జరిగిందండి. మన రామబ్రహ్మం గారు కూడా దానికి ప్రిన్సిపాల్, వైస్ ఛాన్సలర్ కూడా చేశారు. అది మన రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ అనేది హైదరాబాద్లో ఉండిపోయింది. వీళ్ళు ఏంటంటే పది సంవత్సరాల వరకు ఉమ్మడిగా కలిసి ఉండొచ్చు, పది సంవత్సరాల తర్వాత ఎవరి దుకాణం వాళ్ళదే అని చెప్పి మన విభజన హామీల్లో వాళ్ళు అలా పెట్టడం జరిగింది.
కానీ పది సంవత్సరాలు అయిపోయింది కాబట్టి ఏదైతే పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ బ్రాంచ్ ఆ పీఠం మన రాజమండ్రిలో ఒకటి పెట్టారండి. ఆ పీఠంలో ఇప్పుడు పదేళ్ళు అయిపోయింది కాబట్టి ఈ పీఠంలో అడ్మిషన్స్ ఇవ్వలేదు. ఓన్లీ పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ హైదరాబాద్ వాళ్ళు మాత్రమే అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకుని వాళ్ళకి అక్కడ అడ్మిషన్ చేశారు తప్ప ఈ పీఠాన్ని నిర్వీర్యం చేశారు. పీఠం అనేది ఇంకా అడ్మిషన్స్ లేకుండా ఎందుకు పనికిరాని దానిలాగా ఈ పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయ పీఠం చేయటం జరిగింది. దీనికి పదహారు ఎకరాల ల్యాండ్ ఉంది, బ్రహ్మాండమైన బిల్డింగ్లు ఉన్నాయి. ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేసేది ఏంటంటే, ఆల్రెడీ పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ పీఠం రాజమండ్రిలో ఉంది. ఆల్రెడీ యూనివర్సిటీ తెలంగాణకి వెళ్ళిపోయింది కాబట్టి రాజమండ్రికి పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ అనేది ఇంకొక యూనివర్సిటీ సెపరేట్గా ఈ రాజమండ్రికి తక్షణం శాంక్షన్ చేసి ఇక్కడ యూనివర్సిటీ చేయాలని చెప్పి ప్రస్తుతం ఉన్న రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామండి. దీని మీద మన విద్యాశాఖ మంత్రి గారి లోకేష్ గారికి, అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే మంత్రులకి అందరికీ కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం కూడా జరుగుతుంది. ఒకవేళ రాజమండ్రికి తెలుగు యూనివర్సిటీ కనుక ఇవ్వకపోయినట్లయితే దాని మీద యాజిటేషన్ కూడా చేయటం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.